విశాఖ భాగస్వామ్య పెట్టుబడుల సదస్సులో భాగంగా బీచ్ సుందరీకరణ పనులను రుషికొండలో పరిశీలించిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. రుషికొండ సాగర తీరంలో చంద్రబాబు, మోదీ, పవన్, లోకేష్ ల సైకత శిల్పాలను పరిశీలించి గంటా IT కంపెనీలకు భీమిలి నియోజకవర్గం వేదిక కావడం ఆనందదాయకమన్న గంటా. భాగస్వామ్య పెట్టుబడుల సదస్సుకు ముందే నాలుగు IT కంపెనీలకు భూమి పూజ. గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం విడిచి వెళ్లిపోయిన IT కంపెనీలను తిరిగి తీసుకువస్తున్న కూటమి ప్రభుత్వం.
ఓకే,
ఓకే సార్.
అందరికీ ముందుగా నమస్కారం. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్కి నిన్న సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది.
ఎవరిదో నీడ వచ్చేస్తుంది. ఆ కెమెరా దించమను.
రేపు పద్నాలుగు పదిహేను రెండు రోజుల పాటు గతంలో ఎప్పుడు జరిగిన విధంగా వందలాది ఎంఓయూలు, లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తోటి, అలాగే లక్షలాది మంది యువతకి ఉపాధి కలిగే విధంగా ఒక పండగ వాతావరణంలో ఈ సమ్మిట్ జరగబోతా ఉంది. మరి రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా అదే డిస్కషన్. విశాఖపట్నంలో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి, ఎలాంటి జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీస్ రాబోతున్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. గతంలో కూడా మనం ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఒక మూడు సార్లు చేసాం. అయితే దానికి దీనికి భిన్నంగా ఈసారి ఒక ప్రెస్టీజియస్ కంపెనీస్, గూగుల్ లాంటి కంపెనీలు కూడా మన ఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి.
కనబడదు. ఎండ కట్ అయిపోతుంది. ఏది? ఎండ ఎండ కట్ అయిపోతుంది.
ఈరోజు యువనాయకులు లోకేష్ బాబు గారు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వస్తూ ఉన్నారు.
లోగో కనబడట్లేదు. ఎవరిది? ఓకే.
మన భీమిలి నియోజకవర్గంలో ఆరు కంపెనీస్కి శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అందులో ఇంక్లూడింగ్ రహేజా, దాంతోపాటు వరల్డ్ ట్రేడ్ సెంటర్, ఇవన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన అవుతా ఉన్నాయి. అలాగే రేపు మార్నింగ్ నుంచి పదిహేను సాయంత్రం దాకా కూడా ఏ ఏ కంపెనీలు ఏంటనేది మొత్తం ఇప్పటికే ఇంటిమేట్ చేసి వాళ్ళందరితో ఎంఓయూలు రెడీ చేసి అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఇతర ముఖ్య అతిథులందరూ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఎంఓయూలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. విశాఖ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, వాటన్నిటికి మించి ఒక యాక్సెప్టెన్స్ ఉన్న నగరం. ఎందుకంటే ఒక మంచి కాస్మోపాలిటన్ కల్చర్, ఒక చక్కటి ఒక ప్రకృతికి సంబంధించిన అందమైన ప్రాంతం. గూగుల్ సంబంధించిన సీఈఓ సుందర్ పిచాయ్ గారు కూడా ఆయన మాటల్లో చెప్పడం జరిగింది, ఒక వైజాగ్ అనే ఒక సిటీ ఒక బ్యూటిఫుల్ సిటీ, కోస్టల్ సిటీ అని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఒక పక్క చక్కటి సముద్రం, ఒక పక్కన ఎత్తైన కొండలు, స్టీల్ ప్లాంట్, పోర్ట్ లాంటి ఒక ఇండస్ట్రియలైజేషన్ ఉన్న పారిశ్రామిక ప్రాంతం, అలాగే చాలా మంచి పచ్చదనంతో కూడిన గ్రామీణ ప్రాంతం, అలాగే అరకు, పాడేరు లాంటి ఒక ఏజెన్సీ ప్రాంతం, ఇట్లా అన్నీ కలిపి మిక్స్ అయి ఉన్న ప్రాంతం విశాఖపట్నం.
మరి అటువంటి విశాఖపట్నానికి పెట్టుబడులు రావడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే డబుల్ ఇంజన్ సర్కారు కృషి చేస్తూ ఉందో దాన్ని చేసుకొని పెట్టుబడుల యొక్క వరద మనకి ఆంధ్రప్రదేశ్ రాబోతా ఉంది. గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పరిశ్రమలు కూడా ఇక్కడి నుంచి తరిమేశారు. అంటే మన అమరరాజా బ్యాటరీస్ కావచ్చు, అలాగే లూలు కావచ్చు, ఇవే ఏ అయితే ఆ రోజు పరిపాలన చేస్తున్న ముఖ్య వ్యక్తి ఒక యాటిట్యూడ్ తోటి ఇక్కడి నుంచి పరిప పరిశ్రమలు కూడా పారిపోయాయి. మళ్ళీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కో- కోల్పోయిన ప్రాభవాన్ని తిరిగి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని పెంచి మళ్ళీ అవన్నీ కూడా తిరిగి వచ్చేటట్టుగా చేయడం జరుగుతూ ఉంది.
ఫేస్ ఫేస్.
ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తరిమేశారో లూలు, ఈరోజు మళ్ళీ లూలు విశాఖపట్నంలో రేపు సమ్మిట్లో ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు లూలు సిఎండి. అలాగే దానికి భూమి పూజ కూడా జరుగుతూ ఉంది. ఇట్లాగా గతంలో ఒక స్టేట్కి ఒక బ్రాండ్ ఇమేజ్ లేకుండా ఆంధ్రప్రదేశ్ అంటే పారిశ్రామికవేత్తలు పరిగెత్తి పారిపోయేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ చూడటానికి. అటువంటిది ఈరోజు మరీ కోరి కోరి ఆంధ్రప్రదేశ్ వైపు వస్తూ ఉన్నారు. నాకు నిన్న సాయంత్రం నుంచి కూడా దాదాపు ఒక పది పదిహేను మంది ఫోన్లు చేశారు. సార్, మాకు రోజున అయిందంటున్నారు ఈడీబీ వాళ్ళ ఎంఓఎస్ చేయడానికి, కొంచెం దయచేసి వీలైతే కొంచెం మాకు చెప్పి మావి కూడా ఇంక్లూడ్ చేయండి సార్ అని చెప్పి నాకు డైరెక్ట్గా చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. నా ఉద్దేశంతో ఇది మొత్తం అందరికి కూడా తెలిసే విధంగా ఉండటం కోసం అనేది ఈ స్టోన్ ఆర్ట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వైజాగ్లో మరి జరిగే ఎంఓయూస్లో నాకు కూడా గర్వకారణం ఏంటంటే దాదాపు మెజారిటీ ఎంఓయూస్ అన్నీ కూడా మన భీమిలి నియోజకవర్గంలో అవుతా ఉన్నాయి. ఈరోజు లోకేష్ బాబు గారు చేసే ఆరు ఫౌండేషన్స్ కూడా మొత్తం మన మన భీమిలి, that Madhurawada, Endada ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేపు జరిగే వాటిల్లో కూడా గూగుల్ కానీ లేకపోతే మిగతా ఇతర ఎంఓయూస్ కూడా మెజారిటీ మనకే వస్తూ ఉన్నాయి. నేను గతంలో చెప్పినట్టుగా భీమిలి అనేది స్టేట్లోనే ఒక హ్యాపెనింగ్ కాన్స్టిట్యున్సీగా ఉంటాం. అందుకు ఎమ్మెల్యేగా నేను ఉండటం కూడా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి రేపు జరిగే సమ్మిట్ని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి అందరినీ కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు కోట అప్పల నరసింహ అండి. సో ఆ, ముందుగా విషయం ఏంటంటేనండి, ఆ, మనకి బాబు గారు అంటే అభివృద్ధి. సో అందులో ఆ, ముఖ్యంగా మనకి సిఐఐ సమ్మిట్ లో భాగంగా గూగుల్ మనకి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. సో దీని సందర్భంగా సార్ ఆధ్వర్యంలో ఇక్కడ శాండ్ స్కల్ప్చర్ అనేటువంటి చేసే అవకాశాన్ని నాకు కల్పించారు. So I'm so happy. So ఇటువంటి కంపెనీలు మ్, మరెన్నో రావాలని కోరుకుంటున్నానండి. సో విషయం ఏంటంటే, ఆ, ఆ, బాబు గారు ఏం చేసినప్పటికీ కూడా ఆయన ముం చాలా ముందు చూపుతో చేయడం జరుగుతుందండి. So T U one forty two కావచ్చు, అది ఆ, చాలామందికి ఉపాధిని కల్పించింది. లైక్ ఏమంటారు దాన్ని, లైక్ ఆర్థికంగా ఆ, రాష్ట్రం ముందుకు వెళ్ళే విధంగా ఆ, ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను టీయూ వన్ ఫార్టీలో అసిస్టెంట్ క్యూరేటర్గా చేశానండి. నేను చూశానండి, లైక్ విజిటర్స్ విజిట్ చేయడము, అక్కడ ఆ, ఆ యొక్క T U one forty two aircraft అసలు ఏమిటి అని విజ్ఞానాన్నితో పాటు ఆదాయాన్ని కూడా సార్ క్రియేట్ చేశారండి. I'm so happy అండి. సో అప్పటి నుంచి I'm a fan of sir. So ఏ విధంగా చూసినప్పటికీ ఆయన చేసినటువంటి ప్రతి పదంలో కూడా అభివృద్ధే ఉంటుంది. సో అందులో జీవనోపాధి ఆటోమేటిక్గా ఉంటుంది. సో కాబట్టి I'm so happy to be here. నాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని కలిగించినటువంటి సార్కి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇది ఇది తయారు చేయడానికి ఎంతసేపు పట్టింది అసలు?
సార్, ఇది మార్నింగ్ సిక్స్ నుంచి మొదలుపెట్టాను సార్. సిక్స్ సిక్స్ థర్టీకి అలా కంప్లీట్ చేశాను sir. Yes sir, twenty four hours sir. Yes sir.
పారిశ్రామికవేత్తలు ఉన్న క్రేజ్, దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరైనా ఒక ఇన్వెస్ట్మెంట్ కోట్లాది రూపాయలు పెట్టాలంటే ఆ రాష్ట్రంలో నాయకత్వం వహించే వ్యక్తి యొక్క యాటిట్యూడ్ ఇంపార్టెంట్. సమర్థవంతమైన నాయకత్వం ఉండాలి, అలాగే పరిపాలన అనుభవం ఉండాలి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి. ఏదైనా ఒక పరిశ్రమ పెట్టినప్పుడు దానికి సేఫ్టీ, సెక్యూరిటీ, వాళ్ళకి రేపు ఫ్యూచర్లో గ్యారంటీ ఇవన్నీ కూడా బాగుంటాయనే ఒక నమ్మకం ఆ ప్రభుత్వం కలిగించినప్పుడు ఇటువంటి సక్సెస్ అవుతాయి. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా లేని ఒక స్పెషల్ మనకి ఏంటంటే ఒక అపారమైన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అందుకే గతంలో పార్ట్నర్షిప్ సమ్మిట్లు అన్ని రాష్ట్రాలు, గుజరాత్తో సహా, హైదరాబాద్తో సహా, కర్ణాటక సహా అన్ని రాష్ట్రాలు కూడా ఈ సమ్మిట్ చేయడం అనేది కామన్. అయితే దీనికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి ఎందుకు క్రేజ్ వచ్చిందంటే ఇక్కడున్న నాయకత్వం, అటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఆ క్రేజ్ వచ్చింది. అందుకే ఇది గ్రాండ్ సక్సెస్ అవుతా ఉంది. మామూలుగా ఇటువంటి ఫెస్టివల్స్ లేదా ఇటువంటి అకేషన్స్లో మనం దాన్ని సెలబ్రేట్ చేసుకోవటం మనకు ఆనవాయితీ. అందులో భాగంగా ఏదైతే రేపు జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్కి ఒక సంఘీభావంగా, సంకేతంగా ఈ స్టోన్ ఆర్ట్ ఇక్కడ మనం రుషికొండ ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైతే ఉందో ఇప్పటికే జాతీయ పటంలో గుర్తింపు పొందింది ఈ ప్రాంతం. ఇక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పడం, దానికి సోదరుడు సింహాచలాన్ని రిక్వెస్ట్ చేస్తే నిన్న మార్నింగ్ నుంచి సాయంత్రం రెడీ అవుతుంది అనుకున్నాం. అయితే సాయంత్రం ఏడు గంటలకు వచ్చేటప్పటికి ఇంకా కొంత రెడీ కాకపోతే దాన్ని మళ్ళీ మార్నింగ్కి మార్చుకోవడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఆ చక్కటి కాన్సెప్ట్ తోటి మన గూగుల్ ఈరోజు సమ్మిట్లో హైలైట్ ఏంటంటే గూగుల్. ఏదైనా మనకి ఒక చిన్న డౌట్ వస్తే గూగుల్ని వెరిఫై చేస్తాం. అటువంటి గూగులే మన విశాఖకు వస్తూ ఉంది. అంటే విశాఖ నగరం అనేది ఈరోజు అంతర్జాతీయ మ్యాప్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం పొందే విధంగా గూగుల్ మనకి ఇక్కడ ఏర్పాటు అవుతా ఉంది. కాబట్టి అటువంటి గూగుల్ని హైలైట్ చేస్తూ, దాంతోపాటు ఆ వైజాగ్ సమ్మిట్ ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేస్తూ, దీనికి ప్రధాన కారకులైన నలుగురు నాయకులు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వాళ్ళ నలుగురు ఫోటోలతోటి ఇక్కడ ఈ స్టోన్ ఆర్ట్ తోటి సైకత శిల్పం ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇరవై నాలుగు గంటలు కష్టపడి దాన్ని చక్కగా చేసిన సింహాచలం గారికి, వాళ్ళ సహకరించిన వ్యక్తులకి, టూరిజం డిపార్ట్మెంటు, జీవీఎంసీ, ఇతర డిపార్ట్మెంట్స్ కూడా దీనికి సహకరించారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఆ